తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలోని అన్ని చెరువులను సర్వే చేసి విస్తీర్ణం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను గుర్తించాలని ఇరిగేషన్, రెవెన్యూ శాఖలకు ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో సర్వేను పూర్తి చేయాలని తెలిపింది. సర్వే పూర్తయ్యాక చెరువుల వివరాలు వెబ్సైట్లో ఉంచాలని ప్రభుత్వం పేర్కొంది. గ్రేటర్ పరిధిలో ఇప్పటి వరకు 71 చెరువుల సర్వేకు నోటిఫికేషన్ జారీ చేసింది సర్కార్. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలోని అన్ని చెరువులను సర్వే చేసి విస్తీర్ణం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను గుర్తించాలని అటు ఇరిగేషన్, ఇటు రెవెన్యూ శాఖలకు ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో ఈ సర్వేను పూర్తి చేయాలని తెలిపింది. సర్వే పూర్తయ్యాక చెరువుల వివరాలు వెబ్సైట్లో ఉంచాలని ప్రభుత్వం పేర్కొంది. గ్రేటర్ పరిధిలో ఇప్పటి వరకు 71 చెరువుల సర్వేకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
తెలంగాణ ప్రభుత్వం కాసేపటి క్రితం కీలక నిర్ణయం తీసుకుంది. hydra కూల్చివేతల నేపథ్యంలో న్యాయస్థానాల్లో చిక్కులు ఎదురవుతున్న క్రమంలో కొన్ని రోజుల పాటు hydra కూల్చివేతలు నిలిపేయాలని చెప్పి కాసేపటి క్రితమే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులన్నింటినీ కూడా రీసర్వే చేయాలని చెప్పి ప్రభుత్వం అధికారులకు ఆదేశించినట్టు తెలుస్తుంది. రెవెన్యూ శాఖతో పాటు ఇరిగేషన్ శాఖ అధికారులకు కాసేపటి క్రితమే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. హెచ్ఎండిఏ పరిధిలోని ఉన్న చెరువులన్నింటినీ కూడా సర్వే చేసి మళ్లీ కొత్తగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఫిక్స్ చేయాలని చెప్పి ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. మనం చూస్తున్నాం hydra కూల్చివేతల నేపథ్యంలో పెద్ద ఎత్తున కోర్టుల్లో పిటిషన్లు దాఖలవుతూ వస్తున్నాయి. చాలా ఏళ్ల క్రితం ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేసిన నేపథ్యంలో వాటిపై క్లారిటీ లేదని చెప్పి పెద్ద ఎత్తున న్యాయస్థానాల్లో పిటిషన్లు దాఖలవుతున్నాయి. ఈ నేపథ్యంలో ముందు ముందు ఎటువంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా మళ్లీ కొత్తగా హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న చెరువులన్నింటినీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేస్తే ఇక న్యాయపరమైన చిక్కులు ఎదురవ్వని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. మొత్తం 3 నెలల్లోగా హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులన్నింటినీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేయాలని చెప్పి ఉత్తర్వులు ఆదేశాల్లో జారీ చేసినట్టు తెలుస్తోంది. కాబట్టి 3 నెలల్లో పూర్తి స్థాయిలో రెవెన్యూ ఇటు ఇరిగేషన్ శాఖ అధికారులు సంయుక్తంగా సర్వే చేసి హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులన్నింటినీ కూడా సర్వే చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తం హెచ్ఎండిఏ పరిధిలో 3500 పైచిలుకు చెరువులుంటే ఔటర్ పరిధిలో అంటే hydra పరిధిలోకి వచ్చేటివి మాత్రం 2300 పైచిలుకు చెరువులు ఉంటున్నాయి. కాబట్టి 3 నెలల్లో ఈ చెరువులన్నింటికి సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేసేందుకు అటు హెచ్ఎండిఏ కావచ్చు, ఇటు రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ అధికారులు రంగంలోకి దిగి 3 నెలల్లో ఈ సర్వే పూర్తి చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే అప్పటి వరకు hydra కూల్చివేతలు నిలిపివేస్తూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టు మాత్రం తెలుస్తుంది.
అలాగే కరుణాకర్, మొత్తం 71 చెరువులను దానికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసింది కదా, మొత్తం 3 నెలల వరకు డెడ్ లైన్ విధించింది సర్కార్. ఎప్పటి నుంచి పనులు మొదలు పెట్టే ఛాన్స్ ఉంది?
రేపటి నుంచే హెచ్ఎండిఏ కావచ్చు, ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు రంగంలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే న్యాయపరమైన చిక్కులు ఎదురవుతున్న నేపథ్యంలో 71 చెరువులకు సంబంధించిన సర్వేకు సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. దాదాపు అందులో సగానికి పైగా 35 పైగా చెరువులకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు అధికారులు ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మొత్తం ఏకంగా హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులన్నింటినీ కూడా సర్వే చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి రానున్న 3 నెలల్లో ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు సంయుక్తంగా హెచ్ఎండిఏ అధికారులతో కలిసి ఈ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న 2000కు పైచిలుకు చెరువులన్నింటినీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. అప్పటి వరకు వివాదాస్పదం అవుతున్న hydra కూల్చివేతలు తాత్కాలికంగా నిలిపివేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మాత్రం చర్చ జరుగుతుంది.
అలాగే కరుణాకర్, ఇప్పటి వరకు hydra కూల్చివేతలంటేనే సాధారణ ప్రజలు భయపడే పరిస్థితులు వచ్చాయి. వారందరికీ కూడా ఇది ఒక మంచి వార్తని అనుకోవచ్చా? అంటే అప్పుడు వరకు ఎలాంటి కూల్చివేతలు ఉండవని అనుకోవచ్చా?
ఖచ్చితంగా కొంత తాత్కాలిక ఊరటన అని మాత్రమే చెప్పవచ్చు. కానీ హైడ్రాపై ప్రభుత్వం ఎటువంటి వెనుకడుగు మాత్రం వేయలేదని చెప్పవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు. ఖచ్చితంగా హైదరాబాద్లోని హెచ్ఎండిఏ పరిధిలోని చెరువులన్నింటినీ కూడా ఖచ్చితంగా కాపాడి తీరుతాం, వాటిని భవిష్యత్తు తరాల కోసం రక్షిస్తామని చెప్పిప్పటికే ముఖ్యమంత్రి చాలా ధీమాగా సమాధానం చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి hydra ఏమాత్రం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. కాకపోతే న్యాయపరమైన చిక్కులు ముందు ముందు ఎదురుకాకుండా, భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు రాకుండా hydra ఈ యొక్క ఫిక్స్ అంటే చెరువులకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఫిక్స్ చేస్తే ముందు ముందు కోర్టుల్లో న్యాయపరమైన చిక్కులు ఎదురవు అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి 3 నెలల పాటు ఈ సర్వే కొనసాగుతుంది. 3 నెలల్లో హైదరాబాద్ అంటే హెచ్ఎండిఏ పరిధిలోని 2000 పైచిలుకు చెరువులన్నింటినీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఫిక్స్ చేసిన తర్వాత అప్పటికి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ కట్టడాలన్నింటి కూడా ఖచ్చితంగా hydra కూల్చివేసే పరిస్థితిని మనం చూస్తున్నాం.